కాకినాడ జిల్లా పిఠాపురం స్లగ్ ఎస్ఐగా చేస్తూ వీఆర్ఎస్ ఇచ్చి జనసేన పార్టీలోకి చేరిన పిఠాపురం వీరాభిమాని 40 సంవత్సరాలుగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ 2 సంవత్సరాలుగా సబ్ ఇన్స్పెక్టర్గా సర్వీస్లో ఉంటూ జనసేన పార్టీ మీద మక్కువతో సర్వీస్ను వదులుకొని చేరడం జరిగింది. పిఠాపురం పట్టణానికి చెందిన బొజ్జ లవరాజు పవన్ కళ్యాణ్ పై ఉన్న తన అభిమానాన్ని చాటుకుంటూ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అలాగే విశాఖపట్నానికి చెందిన ఒక మహిళ డాక్టర్ సునీత పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా గెలవాలంటూ ఆయన సేవలు ప్రతి ఒక్కరూ పొందాలని పిఠాపురంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఆమె పాల్గొన్నారు. పిఠాపురం పట్టణంలో నాయకులు, అభిమానులు, జన సైనికులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపు విజయవంతం కావాలని స్వచ్ఛందంగా వీధి వీధిన ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. పట్టణ నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే పవన్ కళ్యాణ్కి ఎమ్మెల్యే కావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కార్యకర్తలు కోరారు. పవన్ కళ్యాణ్ సేవా కార్యక్రమాలకు ఆకర్షితులై ఉద్యోగ విరమణకు ముందుగానే స్వచ్ఛంద విరమణ చేసి ఆయన పార్టీలో చేరి తమ వంతు సేవలు అందిస్తానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సురవరపు సురేష్, సురవరం మునీశ్వరులు, మార్నేడి రంగబాబు, రెడ్డం భాస్కర్రావు, దానం లాజర్ బాబు, మురళి తదితరులు పాల్గొన్నారు.
జగ్గిసేన బాగుపడాలి అంటే జనసేన రావాలి, జగ్గిసేన బాగుపడాలి. రోడ్లు డ్రైనేజీలు కూడా పవన్ కళ్యాణ్ వస్తే రోడ్లు డ్రైనేజీలు మొత్తం శుభ్రంగా ప్రతి రోడ్డు డ్రైనేజీ లైటింగ్ శుభ్రంగా హై రోడ్డు చేస్తానని చెప్పారండి ఆయన. కంపల్సరిగా మన పవన్ కళ్యాణ్ రావాలని మా టాప్ మేస్త్రులు కూడా పని లేకుండా పోయిందండి. రావాలి, మా భవిష్యత్తు బాగుండాలి. టాప్ మేస్త్రులు కూడా మేమందరం కూడా 3000 జనం అండి టాప్ మేస్త్రులు మేము మొత్తం మీద. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నెత్తి మీద కాలు వేసేటండి, ఇసుక లేకుండా చేసేటండి, ఇసుక లేకుండా చేసేయండి. మన జనసేన మన పవన్ కళ్యాణ్ గారు వస్తే మాకు ఇసుక ఏర్పాటు చేసి మాకు పన్ను కలిగిస్తారని మాకు ఆనందంగా మేము కూడా జనసేనకే వేస్తామండి, గ్లాసు గుర్తుకే వేస్తామండి. జై జనసేన, జై జనసేన.
ప్రజలకు, పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు కూడా వందనాలు. ఈరోజు జనసేన పార్టీని నమ్ముకున్న ప్రజలందరూ కూడా అనూహ్యమైన జనంతో ఈ జగ్గయ్య ఇచ్చేసి గ్లాసు గుర్తుకే ఓటేయాలని మమ్మల్ని అందరికీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారే ఉండాలని అందరూ కోరుకుంటున్నారు. అత్యధిక మెజార్టీతో గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి అందరూ గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
జగ్గి చెరువంతా తిరిగారు కదా, ఎలాగుందండి వాతావరణం?
జగ్గే చెరువు అంతా కూడా ప్రతి మహిళ, ప్రతి కుర్రవాడు, ప్రతి పెద్దవాళ్ళు, ఆడ మగ ముసలి ముతక అందరూ కూడా గ్లాసు పార్టీయే మాది. గ్లాసుకే ఓటేస్తాం మేము, గ్లాసుకు తప్ప దేనికి ఓటేయం. ఎవరు ఎంతమంది ఎన్ని వచ్చి ఎన్ని చేసినా గ్లాసు గుర్తుకే మా ఓటని జగ్గి చెరువు అంతా కలిపి అంతా ఒకే మాట మీద ఉన్నామని చెప్పారు.
సార్, పోలీస్ డిపార్ట్మెంట్ లో మీరు పనిచేసేవారు కదా, ఇప్పుడు
నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో 40 సంవత్సరాలు పనిచేశాను. ఎస్ఐగా కూడా 2 సంవత్సరాలు పనిచేశాను. నా సర్వీస్ ఇంకా 16 నెలలు ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు అన్ని నచ్చి నాకు 16 నెలలు వీఆర్ఎస్ ఇచ్చేసి నేను జనసేన పార్టీలో జాయిన్ అయ్యాను. పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతులకి ఎంతో మందికి డబ్బులు ఇచ్చారు. అలాగే ఎన్నో వృద్ధాశ్రమంలో డబ్బులు ఇచ్చారు. అలాగే ఇండియన్ ఆర్మీలకి అది డబ్బులు ఇచ్చారు. తన సొంత డబ్బు ఖర్చు పెట్టి ప్రజలకు ఏదో చేయాలని ఉన్నారు ఆయన. కానీ ఇప్పుడు వచ్చి ఏ నాయకుడు కూడా తన సొంత డబ్బు ఖర్చు పెట్టలేదు. గవర్నమెంట్ డబ్బుతో చేశారు తప్ప రాజశేఖర రెడ్డి పరిపాలించాడు, ఎన్టీఆర్ పరిపాలించాడు, అందరూ చేశారు. కానీ దేశంలోనే మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బు ఖర్చు పెట్టి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమాలన్నీ నచ్చి మాకు జనసేన సపోర్ట్ గా మేము జనసేన పార్టీలో జాయిన్ అవ్వండి.